బ్రాహ్మీ మొక్క అనేది ఒక పేరు గలది ఉంటుంది అని చాలామందికి తెలియదు. ఇది కూడా ఒక దివ్య ఔషధాల గల మొక్క. ఆయుర్వేదిక్లో ఎన్నో రకాలుగా దీన్ని వాడుతూ ఉంటారు. అసలు దీని విశిష్టత ఏమిటి, ఈ మొక్క వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, ఎలా వాడాలి, ఈ విషయాల గురించి డాక్టర్ గారు, డాక్టర్ సింహాద్రి గారు ఎండి, ఆ ప్రముఖ ఆయుర్వేదిక నిపుణులు మనకు వివరిస్తారు. సార్ చెప్పండి, ఈ బ్రాహ్మీ మొక్క ఏ విధంగా వాడతారంటారు, దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి చెప్పండి.
దీన్ని బకోపా మునరి బ్రాహ్మి స్కార్పులేసి మెంబర్ అండి, ఇది ఫ్యామిలీ మెంబర్. అది దీన్ని సహజంగా నాడీ దౌర్బల్యం లేదా నరాల నిస్సత్తువ, నర్వస్ డిజార్డర్స్లో దీన్ని బాగా వాడతారండి. ఫిట్స్లో కానీ, ఇన్సానిటీ, ఉన్మాదం, అపస్మారం, mental retarded cases, mind maturity లేకపోవటం, లాస్ ఆఫ్ సెన్సేషన్, కాన్సన్ట్రేషన్ లేకపోవటం, ఇలాంటి సందర్భాలు వాడతారు. అయితే ఏ వాటి యొక్క పెథాలజీని కూడా మనం స్టడీ చేయాలండి. పెథాలజీ కూడా స్టడీ చేస్తూ మనం ఈ మందులు వాడుకోవాలండి. అంతేకాకుండా దీనికి ఫీటల్ గ్రోత్కి సంబంధించిన కొన్ని రెఫరెన్సెస్ కూడా ఉన్నాయండి. ఇది ఫీటల్ గ్రోత్ని పెంచే ఒక దివ్య ఔషధంగా చెప్పచ్చు. దీన్ని కూడా ఇది ప్రజాస్థాపన ద్రవ్యంగా రెఫరెన్స్లు ఉన్నాయి దీనికి. దీనిని ఫ్రీక్వెంట్గా జరిగే అబార్షన్స్లో కూడా దీన్ని వాడుకోవచ్చండి. ఎలా వాడతానంటే ఈ ప్లాంట్ మొత్తం, అంటే మేము శాస్త్ర ప్రకారం దీన్ని పంచాంగం అంటాం. All the parts of the plant called panchangam generally speaking. దీన్ని క్రష్ చేసి జ్యూస్ చేసి ఆ స్వరసాన్ని తీసుకుంటామండి. ఒక త్రీ స్పూన్స్ వరకు కూడా తీసుకోవచ్చండి. ఉదయం సాయంత్రం రెండు పూటలు కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం కాదు. కాని పరిస్థితుల్లో ఇది మనకి పౌడర్ ఫామ్లో కూడా అవైలబిలిటీ ఉంది. ఈ డ్రగ్కు సంబంధించి ఎలాంటి కాంట్రా కానీ ఏమీ లేదండి. ఈ డ్రగ్కు సంబంధించి కాంట్రా అంటూ ఏమీ లేదండి. It is already identified plant. ఈ లీఫ్ చూసి జనరల్గా నీటి శాతం ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో బాగా పెరుగుతూ ఉంటుందండి. ఇది ఇది చాలా తక్కువ హైట్లో పెరిగే ఒక స్ప్రెడ్డింగ్ టైప్ ప్లాంట్ అండి. ఇది పౌడర్ ఫామ్లో వాడుకోవచ్చు, జ్యూస్ చేసుకుని స్వరసం ఫామ్లో వాడుకోవచ్చు. మీకు ఫ్రీక్వెంట్ అబార్షన్స్లో వాడతారని చెప్పాను. తర్వాత అదే కాకుండా ఫీటల్ గ్రోత్ లేదనుకోండి, అలాంటి సందర్భాల్లో కూడా దీన్ని బాగా వాడుకోవచ్చు. తర్వాత యాంగ్జైటీ, స్ట్రెస్ కారణాలు ఏమైనప్పటికీ కూడా కొన్నిటికి మెడిసిన్స్ కామన్గా ఉంటాయండి.
అవును,
డోసులో తేడా రావచ్చు. అదే పరిస్థితుల్లో అదే ఆ కాన్సెప్ట్ బేస్ చేసుకొని ఆయుర్వేదంలో కూడా ఈ బ్రాహ్మీ స్వరసం కానీ బ్రాహ్మీ చూర్ణం కానీ వాడుకోవచ్చు. స్పెషల్గా చిన్నపిల్లలకి సంబంధించి స్వరసాలు ఇవన్నీ వాడలేరు కాబట్టి ఈ ప్రొడక్ట్తో చేసిన ఘీ ప్రిపరేషన్స్ ఈ ప్రొడక్ట్తో చేసిన, అంటే ఈ రా మెటీరియల్తో చేసిన గీ ప్రిపరేషన్స్ ఉంటాయండి. బ్రాహ్మీ ఘృతం అని దొరుకుతుందండి. అయితే ఈ బ్రాహ్మీ ఘృతంలో కొన్ని అదర్ ఇంగ్రీడియంట్స్ కూడా ఉంటాయండి. ఆ ఇంగ్రీడియంట్స్ సపోర్ట్గా ఉపయోగపడేవి కాబట్టి పిల్లలు ఎవరైనా ఈ బ్రాహ్మీ చూర్ణాన్ని వాడలేని పరిస్థితులు ఎవరైనా ఉంటే బ్రాహ్మీ ఘృత రూపంలో కూడా తీసుకోవచ్చండి, పెద్ద ప్రాబ్లం ఏం కాదు.
ఓకే, అంటే ఇది వాడే విధానం ఏ విధంగా ఉంటుంది? మీరు అన్నట్టుగా చిన్నపిల్లలకి అనేది ఎంత మోతాదులో వాడాలి, లేదా పెద్దవాళ్ళకి?
రైట్, మోతాదుకు వచ్చేసరికండి చిన్న పిల్లలకంటే ఒక half gram, one fourth gram natural powder అండి ఇది.
okay, అంటే ఎంత ఏజ్ వరకు సార్ అది హాఫ్ గ్రామ్ అనేది?
అసలు ఆయుర్వేద శాస్త్రంలో చెప్పిన డోసు ఇవ్వాలంటే ఈరోజు ఇవ్వలేని పరిస్థితి అండి. ఏదో ఒక కర్ష ప్రమాణం చెబుతారు చూర్ణాలకి, అది ఎవరికి చెప్పారు ఏంటి అని విశ్లేషణ చేసుకుంటూ పోతే కొద్దిగా జటిలమైన సమస్య ఇది. అందువల్ల పేషెంట్ యొక్క జీర్ణశక్తిని బట్టి, వారి యొక్క ఇంటేక్ కెపాసిటీని బట్టి మనం డోస్ ఫిక్స్ చేసుకుంటూ పోవాలండి.
ఓకే.
దేశం దూష్యం, బలం, కాలం, అనలం, ప్రకృతి, వేగ, సత్వం, సాత్యం, తర్వాత ఆహారం, ఈ ఫ్యాక్టర్స్ అన్నింటిని బట్టి అటు female, male, boy, girl, women, ఒక్కొక్క పదానికి ఒక్కొక్క అర్థం ఉందండి. వారి అంటే ఒక పదాన్ని బట్టి వారి యొక్క వయసుని మనం నిర్ధారించవచ్చు, ఊహించవచ్చు ఇక్కడ. అంటే వారి యొక్క వయసుని బట్టి మనం మందు ఇవ్వాలి, వారి యొక్క జీర్ణశక్తిని బట్టి మనం మందు ఇవ్వాలి. సుమారుగా నార్మల్ ఏజ్లో ఉంటే కనుక అడల్ట్ ఏజ్ కానీ బాలులకైనా కానీ బాలికలకైనా కానీ ఒక గ్రామ్ లేదా one half gram to one gram thrice a day, half gram to one gram thrice a day with one gram can be taken thrice a day madam, with క్షీరం అంటే పాలతో తీసుకోవాలండి.
మూడు పూట్లు తీసుకోవచ్చు. okay. ఏ పాలు తీసుకోవాలంటారు?
గోక్షీరం చాలా మంచిదండి. ఈరోజు అవైలబిలిటీ లేదు కదా మనకి, ఎక్కడ దొరికితే గోక్షీరం దొరకదు కాబట్టి మామూలు బఫెలోస్ పాలు వాడుకోవచ్చమ్మా, తప్పేమీ లేదు.
ఇది అంటే మీరన్నట్టుగా దీన్ని ఆహార పదార్థాల్లో కలిపి, అంటే మనం భోజనం చేస్తాం, భోజనానికి ముందు కానీ లేదా భోజనం తర్వాత కానీ అలా ఏమన్నా నియమాలు ఉంటాయంటారా, లేదా అదేమి ఉండదు, ఎప్పుడైనా తీసుకోవచ్చు అంటారా?
మంచి ప్రశ్న వేశారు. శరీర తత్వాన్ని బట్టి వారి యొక్క జీర్ణశక్తిని బట్టి మనం డిసైడ్ చేసుకోవాలి. అంటే శ్వాసకాసాది వికారాలు అంటే జలుబు, దగ్గు, రొంప, పడిసం సామాన్య భాషలో అలాంటి అయినప్పుడు ముహురు ముహురు అనే ఒక కాన్సెప్ట్ ఉందండి. ముహురు ముహురు అంటే వెరీ ఫ్రీక్వెంట్గా ఉదయము సాయంత్రము బెస్ట్ టైం అండి. ఉదయం పూట వన్ స్పూన్, సాయంత్రం పూట వన్ స్పూన్ విత్ మిల్క్ తీసుకోవచ్చండి.
ఓకే.
వేసిన ప్రశ్న కరెక్ట్ అండి. కొన్ని digestive power drugs required symptoms ఉంటాయి చూసారా, వాటిలో ఆహారానికి ముందు ఇవ్వాలా, ఆహారానికి తర్వాత ఇవ్వాలా ఆలోచించి ఇవ్వాలండి మనం వాటికి. దీనికి ఉదయం సాయంత్రం తప్పనిసరిగా ఇవ్వచ్చండి, నో ప్రాబ్లం, తప్పేమీ లేదు.
ఈ బ్రహ్మి అనే మొక్క ఇంత బాగా ఉపయోగపడుతుందని, ముఖ్యంగా పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందని చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.